రామయ్యకు ముగ్గురు కూతుళ్ళు. కొడుకులు లేని లోటు ఉన్నా కూడా కూతుళ్ళకు మాత్రం ఏ లోటు లేకుండా పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ జీవితానికి సెటిల్ చేస్తారు. అయితే రామయ్య తదనంతరం ఆయన ఆస్తిపాస్తులకు కానీ పేరు ప్రఖ్యాతులకు కానీ ఎవరు నిజమైన వారసురాలో తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఒకసారి ముగ్గురు కూతుళ్ళని ఇంటికి పిలిచి ఒక్కొక్క ధాన్య బస్తాను ఒక్కొక్క కూతురికి బహుమతిగా ఇచ్చి, వీటితో మీరు ఏం చేశారో ఒక సంవత్సరం తర్వాత నా దగ్గరకు వచ్చి చెప్పండి అని చెప్పి పంపించేస్తాడు. వాళ్ళకి ఈ పరీక్ష ఏంటో అర్థం కాక ఎవరికాళ్ళు ధాన్య బస్తాలు తీసుకుని బయలుదేరిపోతారు. అయితే ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చిన ఆడపిల్లల్లో మొదటి పాపని నువ్వు ఏం చేసావమ్మా నీ ధాన్య బస్తా అని అడిగితే, నాన్న నేను బండిలో బస్తా వేసుకుని వెళ్తున్నప్పుడు దారిలో కొన్ని పక్షులు ఆకలితో కనిపించినాయి, వాటికి ఆహారం కింద వేసేసాను అని చెప్తుంది. మరి రెండో అమ్మాయిని నువ్వేం చేసావమ్మా అంటే, నాన్న నేను దారిలో వెళ్తుండగా ఒక దేవుడు ఊరేగింపు జరుగుతుంది, ఆ ఉత్సవానికి ఈ ధాన్యాన్ని కానుకగా ఇచ్చేశాను అని చెప్తుంది. మరి మూడో అమ్మాయిని నువ్వేం చేసావమ్మా అంటే, నానా నువ్విచ్చిన బస్తాని నేను తీసుకెళ్ళి సాగు చేశాను, దాంతో వంద బస్తాలు చేశాను అని చెప్తుంది. అయితే దానం చేసిన ఇద్దరు పెద్ద కూతుళ్ళు మంచే చేశారు, కానీ చిన్న కూతురు ఇంకా ఎక్కువ ఆస్తిని పెంచింది అని చెప్పి ఆమె సమర్థురాలు అని ఆయన ఆస్తిపాస్తుల బాధ్యతల్ని మూడో కూతురికి అందిస్తారు. పెట్టడం సంతోషమే, కానీ దాన్ని రెట్టింపు చేయడం ఇంకా సంతోషం.